Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో యూనివర్స్ని ఎలా మనకు కావలసిన కోరికని అడిగి నెరవేర్చుకోవచ్చు అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీరు యూనివర్స్ని ఏదైనా కోరుకునేటప్పుడు ఎలాగ అడుగుతారు అన్న విషయానికి కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఫస్ట్ అనుమానం, అసహనం పెట్టుకోకుండా ఓపికగా ఓపికగా మీ కోరిక వైపు పాజిటివ్ ఎనర్జీని పెడుతూ యూనివర్స్ పక్కా తీరుస్తుంది అనే ఇంటెన్షన్ని యాడ్ చేయండి. ఇక్కడ ఉండకూడనిది అనుమానం, అసహనం, ఈ రెండూ ఉండకుండా చూసుకోండి. దీనినే సింపుల్గా చెప్పాలి అంటే, మీ సంకల్పం అంటే మీ కోరిక ఫలించాలంటే అనుమానం, అసహనం, భయంతో కాకుండా నమ్మకం అనే భరోసాని యాడ్ చేయండి. భయంతో చేసిన కోరిక నెరవేరదు. అసూయతో కూడిన సంకల్పం శక్తిని ఆకర్షించలేదు. చాలామంది ఏం చేస్తారంటే, పక్క వాళ్ళకంటే బెటర్గా ఉండాలి, పక్క వాళ్ళు నన్ను చూసి అసూయ ఫీల్ అవ్వాలని వాళ్ళ కోరికలని, వాళ్ళ గోల్స్ని పెట్టుకొని విశ్వాన్ని అడుగుతూ ఉంటారు. అంటే పక్క వాళ్ళని మెప్పించడం కోసం అడుగుతారు. అలాంటి దానికి ఎనర్జీ ఇవ్వలేరు. గుర్తుపెట్టుకోండి, కోరిక ముందు మీ మనసులో బలంగా ఉండాలి. ఎప్పుడైతే అది మీకు బలంగా ఆ కోరిక యాడవుతుందో దానికి మీరు ఎక్కువ ఎనర్జీని ఇవ్వగలరు. ఈ పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కానీ ప్రేమతో చేసిన సంకల్పం, కోరిక విశ్వాన్ని తాకుతుంది. మౌనంగా శ్రద్ధగా కోరే ప్రతి సంకల్పం, కోరిక దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఆటోమేటిక్గా యూనివర్స్ సహకారంతో ఆ కోరిక అనేది మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మౌనంగా శ్రద్ధగా కోరిక వైపు ఎనర్జీ పెట్టాలి అన్నది ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. ఇంకొక పాయింట్ ఏంటంటే, చాలామంది కోరిక అంటే అంటే అఫర్మేషన్ అంటే ఏదో గట్టిగా శబ్దంతో చెప్పాలి అనుకుంటుంటారు. కానీ అది కాదు. కోరిక అంటే శబ్దం చేస్తూ విశ్వాన్ని అడిగేది కాదు. శ్రద్ధతో మీరు జీవించాల్సిన దిశగా వెళ్తే విశ్వం దాని పని అది చేస్తూ మీకు ఇవ్వాల్సింది ఏదో ఒక రూపంలో ఇచ్చి తీరుతుంది. అంటే కోరికకేదో శబ్దంతో గట్టిగా అరిచి చెప్పుకోవాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. మౌనంగా మనసులో మంచి పాజిటివ్ ఎనర్జీతో చెప్పుకున్నా సరిపోతుంది అని దీని అర్థం. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఏదో ఎఫర్మేషన్ పెట్టుకున్నాను, యూనివర్స్‌కి నేను ఎఫర్మేషన్ చెప్పుకుంటున్నాను, ఇంకా యూనివర్స్ ఆ పని నెరవేర్చేస్తుంది, ఆ కోరిక తీర్చేస్తుంది, యూనివర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తుంది అనే నమ్మకాన్ని పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో, విశ్వం ఎప్పుడూ కూడా మీరు చేసే పనిని, మీ ప్రయత్నాన్ని, అంటే యాక్షన్, మీరు ఏ కోరిక అయితే పెట్టుకున్నారో దాని వైపు మీరు చేసే ప్రయత్నాన్ని కూడా చూస్తుంది. ఈ పాయింట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ పాయింట్ అస్సలు మిస్ అవ్వద్దు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు చేసే ప్రయత్నానికి తగ్గట్టుగానే ఫలితాన్ని మీకు దక్కేలా చేస్తుంది యూనివర్స్. ఈ విషయాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇలాంటి ప్రయత్నాలు, ఇలాంటి ఆలోచనలే విశ్వానికి మీ దగ్గర నుండి వెళ్ళే సిగ్నల్స్. చాలా ఇంపార్టెంట్. సిద్ధంగా ఉన్నాను అని తెలియచేసే ఒక సందేశం లాంటిది. అంటే మీరు అడిగే కోరికకి మీరు గనక కరెక్ట్‌గా దాని దిశలో మీరు ప్రయత్నం చేస్తున్నారు అంటే, ఆ కోరిక, మీరు అడిగిన కోరికని తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేసే ఒక సిగ్నల్ యూనివర్స్‌కి అన్నమాట. ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మీ జీవితంలో ఏదైనా జరుగుతుంది అంటే అది బయట నుండి మాత్రం కాదు, ముందు మీ లోపల పుట్టి మీరు శ్రద్ధగా కోరుకున్న ఆ భావన, ఆ ప్రేమ, మీరు ఊహించిన ఊహే బాహ్య ప్రపంచంలో నిజమయ్యి మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అంటే మీ కోరిక బై బయట అంటే బాహ్య ప్రపంచంలో కనిపించే ముందు మీ లోపట పుడుతుంది అని అర్థం. మరి మీ లోపట పుట్టిన కోరిక వెంటనే తీరిపోతుందా అంటే అది కాదు. మీరు ఆ కోరికని తీసుకోవడానికి సిద్ధమైనప్పుడు మాత్రమే అది జరుగుతుంది. మరి అది ఎప్పుడు మ్యాచ్ అవుతుంది అంటే, ఆ కోరికకి మీరు పెడుతున్న పాజిటివ్ ఎనర్జీకి రెండు మ్యాచ్ అయినప్పుడు ఆ కోరిక నిజమయ్యి మీ కళ్ళ ముందుకు వస్తుంది. ఇక్కడ ఇంకొక పాయింట్, కోరిక నెరవేరే ముందు యూనివర్స్ అనేది పరీక్షలు పెడుతుంది. ఆ కోరిక నిజమయ్యి మీ దగ్గరికి వచ్చే ముందు యూనివర్స్ పెట్టే పరీక్షలకి ప్రేమతో, సహనంతో నెగ్గుకు రావాలి. అది చాలా ఇంపార్టెంట్. చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే, మీరు చేసే ప్రయత్నంలో కొన్ని అడ్డంకులు వస్తే యూనివర్స్ పెట్టే పరీక్షలకు భయపడి వదిలేస్తూ ఉంటారు. వాటిల్ని కూడా చాలా సహనంతో, ఓర్పుతో ఎంజాయ్ చేస్తూ, ఒక పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తూ, మీ కోరిక వైపు మీ ఎనర్జీని పెడుతూ, మీ యాక్షన్ పెడుతూ వెళ్తే ఆటోమేటిక్గా మీ కోరిక మీ కళ్ళ ముందు కనిపిస్తుంది పక్కా. మీరు చేసే ప్రయత్నం విశ్వానికి అలాగే మీ పట్టుదల కనిపించాలి, వినపడాలి. ఓపికతో మీ కోరిక నెరవేరే వరకు సహనాన్ని కలిగి ఉండాలి. అంటే మీరు చేసే ప్రయత్నం, మీ పట్టుదల, మీరు పెడుతున్న ఎఫర్మేషన్స్ అవన్నీ వినపడాలి, కనపడాలి యూనివర్స్కి. మీరు చేసే ఈ ఎఫర్ట్సే, అంటే ఈ యాక్షన్సే నేను సిద్ధంగా ఉన్నాను అని యూనివర్స్కి తెలియచేసే సిగ్నల్స్. అప్పుడే మీ సంకల్పం సిద్ధింపజేయడానికి విశ్వం తన పని తను చేస్తుంది. మీరు అడిగి ఊరుకుంటారు, మీరు పాజిటివ్ ఎనర్జీని పెడుతూ మీ కోరిక వైపు పెడుతూ ఉంటారు. అది ఒక్కసారి యూనివర్స్కి తాకినప్పుడు
మీరు కోరిన కోరికను మీ దగ్గరకు తీసుకురావడానికి యూనివర్స్ తన పని
మొదలు పెడుతుంది. ఎక్కడ ఉన్నా సరే, నవగ్రహాలు, పంచభూతాలు ఎక్కడ ఎక్కడ దాగున్నా మీ కోరికని మీ దగ్గరికి తీసుకువచ్చి పెట్టే వరకు యూనివర్స్ నిద్రపోదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ మీ నమ్మకం, మీరు పెట్టే యాక్షన్, మీరు చూపించే సహనం, ఇవే చాలా ఇంపార్టెంట్. పాజిటివ్గా ఉంటూ మీ కోరిక వైపు నమ్మకాన్ని పెట్టుకుంటూ ముందుకు సాగండి. యూనివర్స్ ఎటువంటిదైనా సరే మీకు ఇచ్చి తీరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. నమ్మండి, పొందండి, సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్ రూపంలో అడగండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.